కాబట్టి ఇటువంటి కదలని దేవుణ్ణి మనము కదులుతాడు, తిరుపతిలోంచి మా ఇంటికి వస్తాడు, లేకపోతే నందవరంలోంచి సోరమ్మ మా ఇంటికి వస్తాది, యాప్రాల సోరమ్మ ధరం కాదు అని అక్కడికి పోయి చంపుతుంటారు. చూడండి, సోరమ్మ అంటే ఒకటే సోరమ్మ అనుకోవచ్చు, అంతటా ఒకటే కదా. ఇది లెక్క వేసుకోవాలి. సర్వ ఈ రకరకాలైనటువంటి విధానాలతో మనము అసలు దేవుణ్ణి మర్చిపెట్టాం. మరి మనకు ఊరి నిండా దేవుళ్ళే. అంకాలమ్మ, సుంకలమ్మ, పోలేరమ్మ, పోతరాజు, పుట్టలమ్మ, తట్టలమ్మ, ఇలా అనేక మంది మనిషి మనిషికి ఒక అమ్మగాళ్ళు ఒక అయ్యగాళ్ళు తయారైనారు. వీటిని ఆధారంగా చేసుకొని విదేశ మతముల వాళ్ళు మనల్ని నిందిస్తారు. మీరు నానాకరాళ్లకు మొక్కుతారు, మీకు పనికిమాలోళ్ళు, మీకు ధర్మము తెలియదు, మీకు జ్ఞానము తెలియదు అని ఇతరులను మనల్ని నిందిస్తారు. మనం జ్ఞానం నేర్చుకుంటే వాళ్లకు సమాధానం చెప్పవచ్చు. కాబట్టి ఆ జ్ఞానం మనం పొందాలి. అటువంటి పొందేటువంటి జ్ఞానమే ఈ వేదం. ఏకం సద్విప్ర బహుదా వదంత్యగ్నిం యమం మాతరిశ్వారమాహు. పరమేశ్వరుడు ఒక్కడే అయ్యి కూడా విజ్ఞానుల చేత ఆయన ఇంద్రుడు, మిత్రుడు, వరుణుడు, అగ్ని, దివ్యుడు, సుపర్ణుడు, గరుత్మంతుడు, యముడు, మాతరిశ్వ ఇత్యాది పేర్లతో చెప్పబడుతున్నారు అని ఈ యొక్క మంత్రార్థం. పేరులకున్న అర్థము శ్రీ దయానంద మహర్షి.